మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాట ఎక్కువ మీ అద్దెకు వచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు మాట్లాడుకుందాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు, ఎన్నో ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ దేవుని పిల్లారా, నిజంగా ఎన్ని మేలులు చేశాడో లెక్కగట్టగలమా? లేదు దేవుని పిల్లారా. అన్ని మేలులు చేసిన దేవుడికి చిన్న ఆరాధన చేసుకొని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ఆరాధన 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 ఆరాధన. చెమ్మగలిగిన దేవుని పేరు మనం చూడగలిగితే ఈరోజు మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే నియమించాడో ఆ మాటలు మనం ధ్యానం చేసుకుంటే సామెతల గ్రంథం పదిహేను అధ్యాయం పదహారు పదహారో వచనంలో ఒక మంచి మాట ఈ దినం దేవుడు మనతో మాట్లాడాలనుకుంటున్నాడు. చూద్దాం. నెమ్మది లేకుండా విస్తారమైన ధనం ఉండుట కంటే యెహోవా యందు భయభక్తులు కలిగి కొంచెము కలిగి ఉండుట మేలంట. అంటే నెమ్మది లేకుండా, నెమ్మది అంటే ఆత్మకి సంతోషము లేకుండా, నెమ్మదిగా లేకుండా విస్తారమైన ధనమును కలిగి ఉండుట కంటే దేవుని యందు భయము భక్తు దేవుని యందు భయము భక్తి కలిగి కొంచెం ధనము నీకుంటే చాలు అన్నాడు. అంటే మీరు చూడగలిగితే దేవుని పిల్లారా, చాలా ధనం ఉంది, పిల్లల మాటినరు, భర్త ఏదో ఒక దానికి ఒక బానిస అయిపోయాడు, కానీ విస్తారమైన ధనం ఉంది, కుటుంబంలో ఆరోగ్యం ఉండదు, ఏముండదు కుటుంబంలో నెమ్మది అనేది ఉండదు దేవుని పిల్లారా. అదే భార్య భర్త పిల్లలు దేవుని యందు భయం కలిగి కొంచెమే ధనం ఉంది, వాళ్ళకి కలిమి కొంచెమే ఉంది, అయినా ఆ ఉన్న కలిమిలో, ఆ కొంచెం కలిమిలో మంచి అలవాట్లు కలిగి ఏ చెడు లేకుండా ఆ కొంచెం ధనములో పచ్చడేసుకొని అన్నం తిన్న వాళ్ళు నెమ్మదిగా ఉంటారు దేవుని పిల్లరా. విస్తారమైన ధనం ఉండి భర్త మాటినడు, పిల్లల మాటినడు, ఎంత ధనమున్నా ఆ కుటుంబంలో నెమ్మది లేకపోతే ఏమి ప్రయోజనం నా కుమారుడా, ఏమి ప్రయోజనం నా కుమార్తె అని అంటున్నాడు. కనుక దేవుని పిల్లరా, చిన్న ధనము నుంచి పిల్లలని దేవుని భయములో భక్తులు మనం పెంచాల. మనం పెరగాల, మన యజమానుడు పెరగాల, మన పిల్లలు కూడా అలా పెరిగితే కొంచెం మనకు కలిమున్నా సరే ఎప్పుడు నెమ్మది ఆరోగ్యం కలిగి మీరు బ్రతుకుతారని దేవుడు తెలియచేశాడు. కనుక ఈ మాటలు మనసులో పెట్టుకొని చిన్నతనం నుంచి మన బిడ్డలు, మన కుటుంబం దేవుని యందు భయభక్తులు కలిగి కొంచెం ధనం ఉన్నా సరే నెమ్మదిగా భూమి మీద బ్రతికే బిడ్డలుగా ఉండినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, చేమ కలిగిన మా పరలోకపు తండ్రి, నయనా నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. విస్తారమైన ధనముండుట కంటే యెహోవా యందు భయభక్తులు కలిగి కొంచెము కలిగి కొంచెము కలిమి కలిగి ఉండుట మేలని చెప్తున్నావయ్యా. అవునయ్యా, విస్తారమైన ధనములు సంపాదించడానికి ఎంతోమందిని నా తండ్రి మోసం చేసి ఎన్నో కుటుంబాలు కూల్చిన తండ్రి నైనా, మేము ధనవంతులమైతే తండ్రి ఆ ధనము వలన బిడ్డలకి, యజమానుడికి, కుటుంబానికి క్షేమము నెమ్మది లేకుండా ఎంతోమంది తండ్రి అనారోగ్యానికి గురై ప్రమాదాలకు వెళ్ళిపోతున్నావు తండ్రి నైనా. ఇదిగోనైనా కష్టపడి సంపాదించే దాంట్లో కొంచెమైనా సరేనైనా నీ యందు భయభక్తులు కలిగి ఇదిగో చిన్నతనం నుంచి బిడ్డలు యజమానుడు ఉంటేనైనా ఆ కొంచెం కలిమిలోనే నెమ్మదిగా ఉంటారని చెప్తున్నావు తండ్రి. అట్టి భాగ్యము మా దేశంలో ఉన్న ప్రతి కుటుంబానికి ఇవ్వండి నాయనా. నీ యందు భయభక్తులు కలిగి కొంచెము కలిములోనేనైనా సంతోషంగా ఉండగలిగే భాగ్యము ప్రతి కుటుంబంలో మీరు అనుగ్రహించండి. నెమ్మదిని దయచండి, ఆరోగ్యమును దయచేయండి తండ్రి. భయంకరమైన దొంగతనాలు కేవలం డబ్బు కోసమునైనా, స్త్రీలు శరీరము అమ్ముకోవటమున తండ్రి నైనా, భయంకరమైన వ్యభిచార వృత్తులు ఇవన్నీ కూడా డబ్బు కోసమే తండ్రి నైనా. అట్టి కలిము వలన ప్రయోజనం లేదని చెప్తున్నావు కనుక తండ్రి అయ్యా, ప్రతి బిడ్డ కూడా నీ యందు భయభక్తులు కలిగి ఆ చెడుతనమును వదిలిపెట్టి కష్టపడి సంపాదించేది కొంచెమైనా నెమ్మది కలిగి బ్రతకడానికి సహాయం చేసి మా దేశాన్ని కాపాడమని, మీరే మహిమ ఘనత పొందమని క్రీస్తు పేరటి ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమెన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.